కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
పీటీ టీచర్ ఎవడ్రా వాడు గేటు బయట మొహం పగిలిపోద్ది. మాట్లాడాల్సిన కోరుతున్నాం మేడం.
తోలు తీస్తా. మిత్రులందరికీ నమస్కారం. మిమ్మల్ని ఏమనాలో తెలియట్లా. విద్యార్థిని విద్యార్థులు అంటాకు లేదు, ఆంటీ అంకుల్స్ కాదు. పూర్వ విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. కానీ మీకున్నంత స్వేచ్ఛ మీ పిల్లలకి ఇవ్వట్లేదు కదా. మీరు మీరెంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు, మీ పిల్లల్ని అంత కట్టడి చేస్తున్నారు. మేము మిమ్మల్ని కొట్టినా తిట్టినా మీ పేరెంట్స్ వచ్చేవాళ్ళు కాదు, ఇంకా రెండేయండి మేడం అనేవాళ్ళు. కానీ మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? పిల్లోడు ఇట్లా అని కంప్లైంట్ చెప్పగానే పరిగెత్తుతున్నారు స్కూల్స్కి. మా అబ్బాయిని కొడతారా, మా అమ్మాయిని కొడతారా? తప్పు చేస్తున్నారేమో ఒకసారి ఆలోచించండి. టీచర్స్ ఎప్పుడు పిల్లల్ని గ్రడ్జితో కొట్టరు, వాళ్ళ మంచి కోసమే, వాళ్ళ బా బాగుండాలి, వాళ్ళు అన్నీ నేర్చుకోవాలి, పద్ధతిగా పెరగాలనే దండిస్తారు. మీ పిల్లల్ని పరిగెత్తకండి టీచర్స్ మీదకి రైనీయమని. వాళ్ళు టీచర్సే కదా చెప్పేవాళ్ళు, మీ పిల్లలకి చెప్పేవాళ్ళు. మాకెంత గౌరవం ఇస్తున్నారో వాళ్ళకు కూడా అంత గౌరవం ఇవ్వండి. మీ పిల్లలకి కూడా చెప్పండి, నాన్న నువ్వేం చేసావో అందుకే కొట్టారు, కొద్దిగా చెప్పండి. మీరు కూడా ఆలోచించుకోండి, తప్పు చేస్తేనే కదా, లేకపోతే ఎందుకంటారు. అవసరమైతే త తప్పకుండా వెళ్ళి టీచర్స్తో మాట్లాడాలి, కానీ కొట్లాటలకు వెళ్ళకండి టీచర్స్ మీద ఫైటింగ్కి. కానీ మీ పేరెంట్స్ని అప్రిషియేట్ చేయాలి. ఎవ్వరు కొట్టినామంటే పీటీ టీచర్ ఆమె మంచి మంచిగానే కొడుతుందిలే, మంచిగా మంచిగా చెప్తుందిలే, వేస్తే వేసింది రెండు అంటారు. ఎవ్వరు రాకపోతుండే పేరెంట్స్ కొట్టినా తిట్టినా. మీ పేరెంట్స్కి thanks చెప్తున్నా నేను.
అన్ని రంగాల్లో అందరూ అభివృద్ధి చెందినట్టు అనిపిస్తుంది. గర్ల్స్ కూడా బాగానే సెటిల్ అయ్యారు అందరూ. జాబ్స్, సమ్ బ్యూటీ పార్లర్స్ అని కానీ ఏదన్నా కానీ చేస్తూనే ఉన్నారు. ఎవరు ఖాళీగా అయితే లేరు. పిల్లలు టీచర్స్ ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు. ఇక బాయ్స్ అంటే వెధవలు గాలి తిరుగుడు తిరిగి వస్తుంటారు. అంటేనే కదా ఆనందం మీకు నాకు. ఆనందం రావాలంటే నేను ఈ మాట అంటే మీకు ఆనందం, నాకు ఆనందం. పిల్లలంతా మంచివాళ్ళు కాబట్టి మంచిగా అభివృద్ధి చెంది కనీసం ఈరోజు తిరిగి టీచర్స్ని గుర్తు చేసుకునే స్థాయిలో ఉన్నారంటే పద్ధతిగానే ఉన్నారనిపిస్తుంది. కరెక్టేనా? మీరంతా ఇంత గుర్తుపెట్టుకుని టీచర్స్ని పిలిచి ఈ విధంగా సన్మానించి ఈ ఆత్మీయతను పంచుతుంటే తట్టుకోవడం కష్టమవుతుంది. చాలా ఆనందంగా అనిపిస్తుంది. మిమ్మల్ని చూసి నాకు చాలా మందిని గుర్తుపడుతున్నా, ఫేస్ తెలుస్తుంది, పేర్లు తెలియట్లే, గుర్తుండట్లే. ప్రతి సంవత్సరం పిల్లలు వెళ్తూ ఉంటారు, పేర్లు రిపీట్ అవుతూ ఉంటాయి. వీరేశం, ఈ వీరేశమా, ఆ వీరేశమా, ఆ వీరేశమా. అందరూ నల్గొండ, గోపన్పల్లె, లేకపోతే కొత్తగూడనా? అదే కొత్తగూడ కాదు, కొండాపూర్. కొండాపూర్ ఇప్పుడు అన్నీ డెవలప్ అయినాయి. నన్ను అడుగుతున్నాడు ఇందాక, గోపన్పల్లిలో అప్పుడు అప్పుడు ప్లాట్ చూసారు, కొన్నారా అని అడుగుతున్నాడు. మీరంతా కూడా మిమ్మల్ని ఇంట్లో చూస్తే సంతోషం అనిపిస్తుంది. మీరు కూడా సంతోషంగా ఉన్నారని ఆశిస్తున్నా. మీరంతా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నా. ఏయ్ గుర్తుపెట్టుకోండి, మంచిగా ఉండండి. Thank you.
Thank you madam.